మూసీ నదిని హైదరాబాదు నగరంలో కలుషితమై ఫార్మా ఫ్యాక్టరీల నుంచి వెదజల్లే కాలుష్యం క్యాన్సర్గా మారి నల్లగొండ ప్రజల్ని, నా ఆడబిడ్డలు, నా చెల్లెళ్ళని కడుపు కడుపులో బిడ్డ పడితే ఇవాళ బిడ్డలు కూడా బతికే పరిస్థితి లేదు. ఇవాళ ఆడబిడ్డలకు కడుపు అయ్యే పరిస్థితి నీళ్లతోని కలుషితంతో లేదు. ఈ నీళ్లతోని కడుక్కుంటే చర్మం బొగ్గలు వస్తున్నాయి. ఈ నీళ్ళల్లో కాళ్ళు పెడితే కాళ్ళు వాసిపోతున్నాయి. ఈ నీళ్లతోని అన్నం వండుకుంటే పచ్చగా మారి, ఈ నీళ్లు బోరేస్తే నల్లగా ఈరోజు నల్ల మట్టి నీళ్ళల్లో కనుక్కున్నట్టు ఉన్నది. అందుకే ఇవాళ నువ్వు నడుం బిగించు, ఈ మూసి ప్రక్షాళన చెయ్యి. ఈ మూసి ప్రక్షాళన అనేది చాలా మంది దుర్మార్గులు ఉంటారు, అందులో బీఆర్ఎస్ వాళ్ళు ముందుంటారు. వాళ్లకు దోసుకోవడమే తెలుసు తప్ప తెలంగాణ ప్రజలకు మేలు చేసేది తెలియదు. వాళ్ళు అడ్డుకుంటారు. నీకు ధైర్యం ఉంటే ఈ కార్యక్రమాన్ని చేపట్టమని చెప్పిండ్రు. నేను ఇవాళ ఈడికొచ్చిన వేలాది మంది నల్గొండ సోదరులు నేను అడుగుతున్నా, మీరు వెనక్కి వెళ్ళి గ్రామాలకు పోండి, మీ గ్రామంలో కూర్చోండి, బీఆర్ఎస్ బీజేపీలను మీ ఊర్లలో ఉండేటోళ్ళని పిలువండి. ఇవాళ జెండా ఎజెండా పక్కన పెట్టండి. ఈ నల్లగొండ బాగుపడాలన్నా వద్దా? ఈ ఫ్లోరైడ్ బాధితులను ఆదుకోవాలన్నా వద్దా? ఈ మూసి మురికి నుంచి, ఈ మూసి కాలుష్యం నుంచి నల్గొండ బయటపడాలనా లేదా మీరు అడగండి. ఇవాళ బీఆర్ఎస్ ఓ దిక్కు, బీజేపీ ఓ దిక్కు, ఇవాళ మనల్ని అడ్డుకోవాలి, కాళ్ళ కట్టబెట్టాలని చూస్తున్నారు. కానీ సిపిఎం సిపిఐ సోదరులు ఇవాళ ఈ వేదిక మీదకి వచ్చి మేము అండగా నిలబడతాం, మీరు ప్రాజెక్టు ముందుకు సాగించండి అని చెప్పినందుకు మా కమ్యూనిస్టు సోదరులకు నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. మిత్రులారా, మీ ద్వారా తెలంగాణ సమాజానికి నేను చెప్పదలుచుకున్నా, ఆనాడు రెండవ ప్రపంచ యుద్ధంలో జపాను మీద, హిరోషిమా నాగసాకి మీద అణుబాంబు వేస్తే అణుబాంబు ప్రమాదం నుంచి ఆ దేశం మేలుకొని ఆ నగరాలు ఈరోజు ప్రపంచంతో పోటీ పడి అద్భుతమైన నగరాలుగా తీర్చిదిద్ది ఇవాళ ప్రపంచమే ఆశ్చర్యపోయే విధంగా అభివృద్ధి పదం వైపు జపాన్ దేశము ముందుకు వెళ్తున్నది. అణు విస్ఫోటనానికి బలైన హిరోషిమా నాగసాకి ఎలాంటి ప్రమాదాన్ని ఎదుర్కొందో ఇవాళ ఈ మూసి వల్ల హైదరాబాదు నగరం అణుబాంబు కంటే ప్రమాదమైన పరిస్థితిని ఎదుర్కోబోతుంది. ఈ అణుబాంబు ఆటం బాంబుగా మారి మన బతుకులను చింద్రం చేస్తుంటే, మన నగరాన్ని విధ్వంసం చేస్తుంటే, మన జీవితాలతో చెలగాటమాడుతుంటే మనము రాజకీయ సంకల్పంతో పరిపాలన చెయ్యాల్సిన అవసరం ఉన్నదా లేదా ఆలోచన చెయ్యండి. ఇవాళ మన నగరమే నాశనమైపోతుంటే మన జీవితాలతో ఈ కలుషితం, ఈ విషం, ఈ మూసీ నది మనకు ఒక వరంగా ఉండాల్సింది ఇవాళ శాపంగా మారితే ఇవాళ దాన్ని పరిష్కరించుకోవాల్సిన బాధ్యత మన మీద లేదా? ఆలోచన చెయ్యండి మిత్రులారా. ఇవాళ ఒకడంటాడు మూసీ లక్షన్నర కోట్లు టెండరు, ఇరవై ఐదు వేల కోట్లు రేవంత్ రెడ్డి తిన్నాడని. ఓరి దరిద్రుడా, లక్ష యాభై వేల కోట్లతోని కాళేశ్వరం మీరు కట్టి కట్టిండ్రు, కూలింది, లక్ష కోట్లు దిగమింగిండ్రు. నేనేమన్నా మీలాకటోనా, మీలాక దరిద్రపోనా అని నేను అడుగుతున్నా. నేను ఇవాళ దోసుకోవడానికి రాలే. నిజంగానే నాకు పైసల మీద మోజు ఉంటే మీరు తెచ్చిన ధరని అడ్డం పెట్టుకుంటే కోకాపేటలో వంద ఎకరాల భూమి కొల్లగొడితే పదివేల కోట్లు వస్తాయి. ఐదు వందల ఎకరాల భూమిని అప్పటిదప్పటి చేస్తే, అప్పటికదప్పటి చేస్తే యాభై వేల కోట్లు వస్తాయి. దానికి నల్గొండ జిల్లా ప్రజల జీవితాలతో చెలగాటం ఆడాలనా? రంగారెడ్డి జిల్లాను నేను ముంచాలనా? అనంతగిరి కొండల్లో అనంత పద్మనాభ స్వామిగా వారి సాక్షిగా పుట్టిన మూసీ నది ఎవరైనా ఎక్కడైనా వాళ్ళ పిల్లలకు ఈరోజు ఈ దేశంలో కృష్ణమ్మ కావచ్చు, గోదావరి కావచ్చు, సరస్వతి కావచ్చు, గంగా నది కావచ్చు, ఇవాళ నదులు ఉన్న ప్రాంతం వాళ్ళ బిడ్డలకు ఆ నదుల పేర్లు పెట్టుకుంటారు. మహాకవి సి నారాయణ రెడ్డి గారు ఆయన అందరి బిడ్డలకు నదుల పేర్లు పెట్టుకున్నాడు. సరస్వతి లాంటి నదుల పేర్లు పెట్టుకున్నాడు. నరేంద్ర మోడీ గంగా నది ప్రక్షాళన అని నలభై వేల కోట్లు ఖర్చు పెట్టి గంగా నది ప్రక్షాళన చేసిండు. ఇవాళ ఆయన ఊర్లో సబర్మతి రివర్ ఫ్రంట్ కట్టుకున్నాడు. నేను అడుగుతున్న కొంతమంది నకిలీ బీజేపీ నాయకులను, నరేంద్ర మోడీ గుజరాత్లో సబర్మతి రివర్ ఫ్రంట్ కట్టుకుంటే అది అద్భుతం, ప్రపంచానికి తలమానికం అంటారు. గంగా నది ప్రక్షాళన చేస్తే ప్రపంచానికి ఆదర్శంగా నరేంద్ర మోడీ ఉన్నాడు అంటారు. మరి నేను అడుగుతున్న నకిలీ బీజేపీ వాళ్ళను, మూసీ నది ప్రక్షాళన మేము చేసుకోవద్దా? మూసీ రివర్ డెవలప్మెంట్ ఫ్రంట్ మేము కట్టుకోవద్దా? నరేంద్ర మోడీ గుజరాత్ బాగు చేసుకున్నప్పుడు నేను నా తెలంగాణను బాగు చేసుకున్న బాధ్యత నాకు లేదా? ఈ మూసీ నదిని నలభై వేల కోట్లతో నరేంద్ర మోడీ గంగా నదిని ప్రక్షాళన చేస్తే తెలంగాణ బిడ్డగా ఈ మూసీ నది ప్రక్షాళన చేయకపోతే ఈ జన్మ నాకెందుకని నేను అడుగుతున్న మిత్రులారా మిమ్మల్ని. ఈ రోజు ఇది నాకు జన్మదినం కాదు, ఈ రోజు నాకు జన్మ ధన్యమైంది. ఈ మూసీ పరివాహక ప్రాంతంలో మీ కష్టాలను తీర్చడానికి సంగెం శివయ్యను ఈరోజు దర్శించుకొని నేను సంకల్పం తీసుకున్న నా జన్మ ధన్యమైంది. అందుకే మిత్రులారా, సబర్మతి రివర్ ఫ్రంట్, గంగానది ప్రక్షాళన, లేకపోతే లండన్లో థేమ్ రివరు, అమెరికాలో హడ్సన్ రివరు, లేకపోతే సౌత్ కొరియాలో మా మిత్రులు చూసి వచ్చిన నదీ పరివాహక ప్రాంతానికంటే ఒక అద్భుతాన్ని హైదరాబాదు నగరంలో, రంగారెడ్డి జిల్లా, హైదరాబాదు నల్గొండ జిల్లాలో ఈ మూసి ప్రక్షాళన చేసి తీరుతా. ఎవడెవడైతే వస్తా అంటుండో, ఎవడెవడైతే బుల్డోజర్ అడ్డం బంతా అంటుండో మీరందరూ పేర్లు ఇవ్వండి. మా నల్గొండ నుంచి లక్షలాది మందిని అక్కడికి తీసుకొచ్చి వాళ్ళ సాక్షిగా మీ మీద నుంచి బుల్డోజర్ తోలకపోతే నా పేరు మార్చుకుంటా. మీలాంటి లత్కోరోళ్ళు, లూటీ చేసిన వాళ్ళు, పదేళ్ళు విధ్వంసం చేసిన వాళ్ళు, తెలంగాణను చెరబట్టి తండ్రి కొడుకు బిడ్డ అల్లుడు లక్ష కోట్లు దోసుకొని ఇవాళ నల్గొండ ప్రజల్ని మేము ఆదుకోవాలి అనే సామాజిక బాధ్యత తీసుకుంటే బిల్లా రంగాలు బుల్డోజర్కి అడ్డం బంతమంటారు. మీకు నిజంగానే చిత్తశుద్ధి ఉంటే, మీకు నిజంగానే ధైర్యం ఉంటే మీరు తారీఖు చెప్పండి, మా ఎంకన్ననే బుల్డోజర్ మీద ఎక్కిస్తా, మా మందుల సామెలతోని జెండా ఊపిస్తా. మీరు ఎవడెవడు వండుకుంటాడో రాండి, మీరు మీ చుట్టాలు మీ జాతి అంతా వచ్చి అడ్డం పట్టుకున్న బుల్డోజర్ పెట్టి తొక్కిచ్చి మూసీ నది ప్రక్షాళన చేసి తీరుతామని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మిత్రులారా, ఇవాళ మీరు ఆలోచన చేయండి. ఈరోజు మీరందరూ ఒక మంచి సంకల్పం తీసుకున్నది ప్రభుత్వం. ఇవాళ నేను మాట్లాడిన ముదిరాజు సోదరులతోటి, నేను మాట్లాడిన గౌడన్నలతోని, నేను మాట్లాడిన మా కుమ్మరి సోదరులతోటి, నేను మాట్లాడిన మా యాదవులతోని, నేను మాట్లాడిన మా కురుమోళ్ళతోటి, కుల వృత్తులు చేతి వృత్తులు చేసుకునే అందరితో మాట్లాడినా, మా దళితులతో మాట్లాడినా, మా భూన్నతో మాట్లాడినా, మా కమ్యూనిస్టులతో మాట్లాడినా, అందరూ ఒకే మాట మాట్లాడుతున్నారు. అన్నా నీకు దండం పెడతాం, మేము బతకలేకపోతున్నాం, మేము ఉండలేకపోతున్నాం, మూసీ నది ప్రక్షాళనను చేపట్టు, మేము అండగా ఉంటామని. ఇంత ధైర్యం మీరు ఇచ్చినాక, ఇన్ని వేల మంది వచ్చి అండగా నిలబడ్డాక, యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి ఆశీర్వాదం ఇచ్చినాక, సంగం శివయ్య ఈరోజు మనకు తోడుగా ఉంటే ఎవడొస్తాడు వచ్చినోని బుల్డోజర్తోని తొక్కించకుండా వదులుతామా? ఇవాళ మనం నిర్మించుకోవాల్సిన అవసరం లేదా? ప్రక్షాళన చేయాల్సిన ఈరోజు అత్యవసరం కాదా? మీరు ఒకసారి ఆలోచన చేయండి మిత్రులారా.
ఇవాళ నాకు చిన్న వయసులో ఈ పదవి వచ్చింది, మీరందరు ఇస్తే వచ్చింది, ఎవడి దయా దాక్షిణ్యమో కాదు. పదేళ్ళు తెలంగాణలో నిటారుగా నిలబడి కొట్లాడినాం, తెలంగాణ ప్రజలకు అండగా నిలబడ్డాం, చంద్రశేఖరరావు దోపిడీని ప్రజలు కళ్ళ కట్టినట్టుగా వివరించినాం. ఇవాళ ఆషామాషిగా అల్లా టప్పగా ఎవడో ఇస్తే వచ్చి కూర్చోలేదు, మేము ఎవరం ఈడ కూర్చోలే. మా మందుల సామేలు ఎమ్మెల్యే యాభై వేల మెజార్టీ తుంగతుర్తి ప్రజలు ఇస్తే గెలిచిండ్రు. మా వేముల వీరేశం ఇవాళ యాభై వేల మెజార్టీతో గెలిచిండు. మా కుంభం అనిల్ ఇవాళ నలభై యాభై వేలతో గెలిచిండు. మా బీర్ల ఐలయ్య మీ సోదరుడు గెలిచిండు. ఆ పక్కన మల్రెడ్డి రంగన్న ఇవాళ యాభై అరవై వేలతో గెలిచిండు. యువకుడు చామల కిరణ్ రెడ్డి ఇవాళ ఎంపీగా గెలిచిండు. వెనకాల ఉన్న అడ్లూరి లక్ష్మణ్ ఇవాళ ధర్మ ధర్మపురి నుంచి ఎమ్మెల్యేగా గెలిచిండు. మా బాలు నాయక్ దేవరకొండ మా పక్కనే ఉంటుంది. మా బాలు నాయక్ దేవరకొండల ఎంత బాలు మెజార్టీ? ముప్పై ఎనిమిది వేలతో గెలిచిండు. ఇవన్నీ మీరు అండగా నిలబడితే వచ్చిన ఓట్లు కాదా? మీరు గెలిపియలేదా? ఇవాళ ఎవడా మనకిచ్చింది? మీరు కదా. మరి మీరు అధికారం ఇచ్చినప్పుడు, మీరు బాధ్యత ఇచ్చినప్పుడు, మీరు కుర్చీలో కూర్చోబెట్టినప్పుడు, మీ కష్టం వచ్చినప్పుడు, మీకు నష్టం అయినప్పుడు మీ కుటుంబాలను ఆదుకోవాల్సిన బాధ్యత, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద లేదా? ఆడ మా ఆడబిడ్డలు వాళ్ళు ఆశీర్వదించబట్టే కదా ఇవాళ మేము అధికారంలో ఉన్నాం. ఇవాళ మా ఆడబిడ్డల కడుపులో పుట్టబోయే బిడ్డ పుట్టుడే కష్టంగా ఉన్నది, పుట్టబోయే బిడ్డ కాలు వంకర నడుము వంకర ఉంటే ఆ తల్లి దుఃఖం ఆ దుర్మార్గులకు తెలుసా అని నేను అడుగుతున్నా. మీ ఇంట్లో ఎవరికైనా మీ బిడ్డకు కాలు వంకరనో కన్ను వంకర పోతేనో తెలుస్తుంది. నీ బిడ్డ మూడు నెలలు జైలుకు పోతేనే నీకెక్కర్లేని దుఃఖం వచ్చింది చంద్రశేఖరరావు. మా పుట్టే బిడ్డలు శాశ్వతంగా జైల్లో ఉన్నట్టే కాలు వంకర కన్ను వంకర నడుము వంకర ఉంటే కూలీ పనులు చేసుకోవడానికి పోతే బిడ్డను కాలు తాడు కట్టి మంచానికి కట్టి మా తల్లులు బిడ్డను జైల్లో పెట్టిపోయినట్టు పోతుంటే వాళ్ళ దుఃఖం నీకు పట్టదా చంద్రశేఖరరావు అని నేను అడుగుతున్నా. ఇవాళ ఈ మూసికి నువ్వు అడ్డం పడితే ఆ పాపం ఉసురు కొట్టుకొని మూసిలో మురికిలో సస్తావు, కుక్క సావు చేస్తావు, సస్తే దిక్కులేని సావు చేస్తావు చంద్రశేఖరరావు. నువ్వు ఇవాళ మా ప్రజల్ని మభ్యపెట్టాలని చూస్తున్నావా? మోసం చెయ్యాలని కంకణం కట్టుకున్నావా? నల్గొండలో మూడు అడుగులోని తప్ప మొత్తం తూడ్చిపెట్టిర్రు, అది కూడా జర్రలా తప్పిపోయింది.